Y C P వస్తే బాగుంటుంది.
Jagan గారు మళ్ళీ రావాలనుకుంటున్నారు.
Jagan గారు వస్తే బాగుంటుంది. అంటే సగం సగం ఆగిపోతాయి కదా మళ్ళీని.
అంటే ఇప్పుడు ఈ నాలుగు ఈ నాలుగు ఈ ఐదేళ్ళు చేసిన
కొద్దిగా చేస్తున్నారు కదా, నెక్స్ట్ వస్తే రెండు సార్లు వస్తే కొద్దిగా బాగుంటుంది అనేసి నా అభిప్రాయం.
మీ అభిప్రాయం.
అంటే మళ్ళీ వచ్చిన వాళ్ళు మళ్ళీ మొదటి నుంచి వస్తారు. రెండు సార్లు వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఆ మోసట అందరికీ వస్తుంది. మూడోసారి రెండోసారి అతనికే ఇద్దామని అవకాశం.
ఎలా ఉందనుకుంటున్నారు ప్రస్తుతం డెవలప్మెంట్ అది కానీ అదంతా ఎలా జరిగింది అనుకుంటున్నారు?
పర్లేదు, అంత తీసేయవలసిన అవసరమే లేదు, బాగానే.
ఈసారి anakapalle ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువ కనబడుతుంది?
anakapalle అయితే సిక్స్టీ ఫార్టీ ఉంది, Tdp ఎక్కువ ఉంటుంది.
సిక్స్టీ సిక్స్టీ Tdp కి అండి,
Tdp కి ఉంటుంది పార్టీ దీనికి ఉంటుంది. ఏమైనా మారితే మారచ్చు.
అంటే ఎందుకు Janasena సపోర్ట్ చేయడం వల్ల అంటారా, ఇండివిజువల్గానే ఉందండి?
ఇండివిజువల్గా Janasena సపోర్టింగ్ ఏం కాదు, ఇండివిజువల్గా.
Janasena కలవడం వల్ల ఏమైనా కొంచెం ప్లస్ అవుతుంది అంటారా? లేదంటే
Janasenaకి అంత ఇంకా మన సైడ్ ఇంకా రాలేదు కదా.
ఇక్కడ అంత లేదంటారు ఇంకానే?
Janasena ఉన్నది, Janasena అయితే ఎక్కువ ఉంది. ఒకసారి పీఆర్పీ గెలిచింది కదా ఆంధ్రాలో, ఇక్కడ గెలిచింది కదా anakapalle ఉండొచ్చు.
అవును. ఆ సామాజిక వర్గం కూడా ఎక్కువ అనుకుంటాను anakapalle జిల్లాలో.
ఎక్కువ మరి ఎక్కువ మరి అమర్నాథ్ కూడా అదే కదా, అదే సామాజిక వర్గం కదా. ఇప్పుడు Tdp గెలడానికి కారణం ఏంటంటే మళ్ళీ గవరాస్ కూడా ఎక్కువ ఉన్నారు కదా ఇటు సైడ్.
గౌరాస్.
మరి ఒకసారి దానికి ఒకసారి దీనికి వస్తుందండి.
ఎప్పుడు అంతేనంటారా?
anakapalle ఎప్పుడు కూడా ఏంటంటే ఒకరికి ఇచ్చారు, తర్వాత ఏంటంటే స్థానికుడు వాళ్ళిద్దరూ సైడ్ అయిపోయిన తర్వాత ఎవరో ఒకరు వస్తుంటారు.
<chuckles> ఒక్కరికి ఇచ్చారనమాట. <chuckles> ఓకే.
ఇప్పుడు వరకు నాకు తెలిసిన మటుకైతే టూ టైమ్స్ గెలిచిందే ఎవరో కనపడలేదు వీరభద్ర తర్వాత.
దాడి వీరభద్రరావు గారు ఒకలే నాలుగు సార్లు గెలిచారు.
నాలుగు సార్లు గెలిచారు. ఆయన తర్వాత వన్స్ ఒక్కొక్కరు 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 వాళ్ళు వస్తే వీళ్ళు, వీళ్ళు వస్తే వాళ్ళు, ఇంకా అంతకు మించి ఏం లేదు. నేనైతే ఇది వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. అంటే ఇతను సామాజిక వర్గం గురించి కాదు కానీ మొన్న Jagan వే కూడా Jagan వేతోటి వచ్చారు కానీ వీళ్ళంతా వీళ్ళ సామాజిక వర్గంతో రాలేదు.
Jagan గారు వస్తే బాగుంటుంది. అవునవును.
మొన్న ఇంత మెజార్టీ రావడానికి కారణం Jagan వేతోటే కానీ వీళ్ళ ఇండివిజువల్టీ మెజార్టీ ఏం కాదు.
వన్ ఫిఫ్టీ వన్. అవును. కాదండి. అవును.
దాంతో ఏంటంటే మళ్ళీ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే.
రైట్.
నేనైతే అందులో సగం పోయినా సగం వస్తే విన్ అయిపోద్ది కదా గవర్నమెంట్.
అవును. అవును.
నూట యాభై ఒక సీట్లలో సగం పోయినా సగం వచ్చినా విన్ అయిపోద్ది గవర్నమెంట్.
<chuckles> అవును. ఓకే.
ఆ లెక్కలో నేను అనుకుంటున్నాను.
రైట్.